స్కూల్కి వెళ్ళొద్దన్నది. స్కూల్కి వెళ్ళమన్నది అంటే ఎవరికి కాల్ చేయొద్దని చెప్పింది.
ఏ జేజా?
శివయ్య చేచ.
ఎక్కడుంటారు శివయ్య జేజ?
చెడుగట్టుల.
చెరువు గట్టులో ఉండే జేజ నీకెట్లా చెప్పింది?
చెడుగట్టులు ఉంటారు లోపట.
నీకెట్లా చెప్పింది?
ఎవరికి ఎవరు కాల్ చేయొద్దని చెప్పిండు అంతే.
టీచర్కి చేయనా కాల్? చేయొద్దన్నదా టీచర్?
చేయొద్దని చెప్పిండు.
స్కూల్కి వెళ్ళొద్దని చెప్పిందా?
చెప్పిండు.
ఏమని చెప్పిండు?
స్కూల్కి వెళ్ళ స్కూల్కి వెళ్ళమని చెప్పిండు.
వెళ్ళమన్నాడా, వెళ్ళొద్దన్నాడా?
వెళ్ళమన్నాడు.
మరి నాకెందుకు చెప్పలే?
అక్కడి నుంచి చెప్పిన కదా.
ఎక్కడా?
అక్కడ నుంచి ఒక గోడ ఉంది.
అట్లా కాదు, జేజ నాకెందుకు చెప్పలే, నీకే చెప్పిండు. నాతో మాట్లాడలేదు ఎందుకు జేజ?
నువ్వేమో కాల్ కాల్ చేస్తున్నావు కదా, అందుకని నీతో మాట్లాడ, నాతోనే మాట్లాడుతుంది.
ఎప్పుడు ఎప్పుడు కాల్ చేశాను నేను?
చెరుగట్టుకి రాదు మేము డాడీ తమ్ముడు నేను మరి మా ఇద్దరం రమ్మన్నది. నువ్వు మా వెనకాల రా చెరుగట్టుకి.
ఎవరెవరు పోతారు?
నేను మా డాడీ తమ్ముడు ఇద్దరం పోతాం, మీరు ఆ కలర్ రాలి.
నేను ఒక్కదాన్ని కార్లో రావాలా? ఏం చేస్తారు మరి మీరు?
వాళ్ళు కూడా వస్తారు, అత్తమ్మ వాళ్ళు కూడా.
ఎవరు? ఎందుకు?
వాళ్ళు కూడా వచ్చి స్నానం చేస్తారు చెడుగట్టుల.
నేను మీతో రావద్దా నేను?
రా జయ నీతో కాల్ చేస్తుంది కదా రోజు.
ఎవరితోని?
నాతోనే రోజు కాల్ చేస్తుంది, నీతోనే రోజు కాల్ చేస్తుంది.
జేజ నీకు రోజు కాల్ చేస్తుండా? ఏ జేజ?
శివయ్య అని చెప్పిన కదా, ఏం సార్ శివయ్య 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 అంటున్నావు?
నీకు ఫోన్ ఉందా? ఫోన్ ఉందా నీకు? ఏ ఫోన్కి చేస్తుండు కాల్?
కుచ్చి పడితేలా
నీకు ఏ ఫోన్కి చేస్తుండు చెప్పు శివయ్య జేజ కాలు? ఏ ఎక్కడ ఎక్కడుంటాడు ఆయన?
వేరే ఫోన్ చేస్తుండు. ఆయన చెడు గట్లు ఉంటాడు.
చెరుగట్లు ఉండే శివయ్య నీకు కాల్ చేస్తుండా? ఏ ఫోన్కి?
నాకే.
ఏది నీ ఫోన్?
ఆడ టిఫిన్ ఆడ.
చెప్పు, ఎక్కడుంది నీ ఫోన్?
దివ్యక్కల ఇంటికన్నా ఫోన్ ఉంది.
దివ్యక్కళ్ళ ఇంటికాడ ఉన్న ఫోన్కే కాల్ చేస్తుండా?
ఆ.
రార్రి చెరువుగట్టుకు అని చెప్తుండా?
ఆ?
చెరువుగట్టుకు రార్రి అని చెప్తుండా?
ఆ. ఆ?
ఎప్పుడో ఎప్పుడు చెప్పిండో. రోజు కాల్ చేస్తుండా నీకు?